హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel friends. ఇక సండే కదా అని చెప్పేసి రెస్ట్ డే అనుకోకండి, సండే ఇది కూడా స్టడీ డే అనమాట. ఇంకా బాగా చదవాలి. మండే నుంచి సాటర్డే ఎలా చదువుతున్నామో సండే ఇంకా బాగా చదవాలి, యూనిక్గా ఉండాలి. మీరు భిన్నంగా ఉంటేనే ఈ ఉన్న తొమ్మిది వందల మందిలో SUCCESS అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో సండేని ఇంకా బాగా ప్రాపర్గా యూజ్ చేసుకోండి, రెస్ట్ అంటూ తీసుకోకండి. ఇక కేవలం అరవై రోజులే ఉన్నాయి. సో క్లాసెస్ అనేవి చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అందరూ బాగున్నాయి అంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే సెవెన్ హండ్రెడే ఉంది ప్రజెంట్ ఆఫరు. నెక్స్ట్ ఒక ట్వెల్వ్ వేకెన్సీసే ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఓన్లీ ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ఆఫరే ఉంది. తర్వాత మళ్ళీ ఆఫర్ ఉండదు. చాలా అద్భుతమైన classes, budget, economic survey, next national family health survey, next census, అన్ని డీటెయిల్గా ఎకనామిక్ సంబంధించి అన్ని డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. నెక్స్ట్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా వన్ టు వన్ మెంటర్షిప్ చాలామంది జాయిన్ అయ్యారు. సో ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వెంటనే కోర్సెస్ని తీసుకోండి, చాలా మంచి మార్క్స్ అనేవి వస్తాయన్నమాట. తర్వాత ఏంటంటే మీరు ఆలోచించాల్సింది, మనం ఎంతో కష్టపడి ప్రిలిమ్స్ అంతా దాటుకొని మెయిన్స్ రాయడానికి సిద్ధమవుతున్నాం. సో ఇంకా మనం కరెక్ట్గా లేకపోతే అది మన తప్పే అవుతుందండి. సో ప్రాపర్గా చదవండి. డైలీ ఏంటంటే మీ ఎఫర్ట్స్ మీ మీకు మీరు సాటిస్ఫై అవ్వాలి. మీరు నిద్రపోయే ముందు నేను చేసింది ఈరోజు ఎంతవరకు కరెక్టు, ఎగ్జామ్కి ఇప్పుడున్న కాంపిటీషన్కి ఈ మాత్రం కష్టపడితే సరిపోతుందా, ఇంకా ఎక్కువ కష్టపడాలా, మీకు మీరు అనలైజ్ చేసుకోండి. అది ఎవరు చెప్పేది కాదు, ఏం చేసేది కాదు. సో మీకు మీరు అనలైజ్ చేసుకుని నెక్స్ట్ ఒక పేపర్ తీసుకొని డేకి ఎన్ని అవర్స్ మీరు చదువుతున్నారు, ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు, అది కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే తర్వాత రోజు దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీరు ఫోన్ వాడడం ఒక మూడు నాలుగు గంటలు వాడారని మీకు అనిపించింది అంటే రేపు ఒక రెండు గంటలు వాడండి, అలాగే చేయండి. నెక్స్ట్ ఒక యూనిట్ని ఎక్కువసేపు చదువుతున్నారంటే నెక్స్ట్ నెక్స్ట్ రోజు ఏంటంటే కొంచెం ఫాస్ట్ రీడప్ చేయండి. తర్వాత క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ చదవడం ఒకటే కాదండి మ్యాటర్, ఇక్కడ చదివే దాంతోపాటు కొన్ని అడిషనల్ ఉంటేనే SUCCESS అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మనం అంతా దాటుకొని ఎన్నో కష్టాలు అన్నీ దాటుకొని ముందుకు వచ్చామన్నమాట. ప్రిలిమ్స్ అయిపోయింది, అంత టఫ్ ఎగ్జామ్స్ కూడా, మెయిన్స్ అనేవి రెడీ అయిపోయి ఉన్నాము. సో ఈ యొక్క అరవై రోజులు గట్టి ఎఫర్ట్స్ పెట్టండి. రిజల్ట్ గురించి ఆలోచించకండి, రిజల్ట్ అనేది తర్వాత సెక తర్వాత సంగతి. మన చేతిలో ఉండేది అరవై రోజులు, ఫుల్ ఎఫర్ట్స్ పెట్టండి. తర్వాత చూద్దాం ఏమవుద్దో ఏందో. కానీ మీరు ప్రతిరోజుని కౌంట్ చేసుకోండి, ప్రతిరోజు వాల్యుబులే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సండే లేదు మండే లేదు, ప్రతిరోజు చదవాల్సిందే. బుక్తో మీరు ఈ యొక్క అరవై రోజులు బుక్నే మెయిన్ మెయింటైన్ చేయండి. ఒక బుక్కే చదవండి. కొంతమంది మూడు నాలుగు పుస్తకాలు చదువుతున్నారు ఒక సబ్జెక్ట్కి, ఏం యూజ్ ఉండదండి, ఏం యూజ్ ఉండదు. రివిజన్స్ లేకపోతే చాలా కష్టం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ సబ్జెక్ట్కి ఒక బుక్ పెట్టుకోండి. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా లేకపోతే ఆ బుక్లో అక్కడే రాసుకోండి, అంతే. ఇది నా బెస్ట్ ఐడియా. ఓకే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you, bye.